రామనామం భక్తితో నాలుగు మాటలు చెప్పేటప్పటికి నాలుగు మాటలన్నా దోషమే, ఒక్క మాట రామనామం చెప్పినా పరమ సంతోషంతో వస్తారు. అందుకే శృంగగిరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖర భారతీ మహాస్వామి వారు ఎప్పుడెప్పుడు రామాయణ పారాయణ చేసినా, సుందరకాండ పారాయణ చేసినా పక్కన ఒక కుర్చీ వేసి పాదపీఠం పెట్టి వచ్చిన తరువాత మొట్టమొదట అందులో పువ్వులు వేసి పాదపీఠం దగ్గర పువ్వులు వేస్తే తప్ప రామాయణ సంబంధంగా ఏది మొదలు పెట్టేవారు కాదు. ఎందుచేత అంటే మీరు హనుమత్ చరిత్ర చెప్పినా కూడా, హనుమద్ విశేషాలు చెప్పినా కూడా అందులో రాముడి యొక్క వైభవం వస్తుంది. ఎక్కడ రామచంద్రమూర్తిని కీర్తిస్తారో అక్కడికి హనుమ వస్తారు. అటువంటి మహాపురుషుడు వచ్చినప్పుడు ఆయన కూర్చోడానికి ఒక స్థానం ఉండాలి. అందుకే ఒక కుర్చీ వేసి ఉంచడం, ఒక పాదపీఠం ఉంచడం, వేదిక మీదకి వచ్చినప్పుడు మొట్టమొదట పాదపీఠం మీద కుర్చీలోనూ పువ్వులు సమర్పించి తర్వాత ప్రారంభించడం ఎప్పటి నుంచో సత్సంప్రదాయంగా వస్తోంది అంటే హనుమ యొక్క వైభవాన్ని అర్థం చేసుకోవచ్చు. మీకు ఒక్క విషయం చెప్తాను. పదహారు గుణములు పరిపూర్ణంగా కలిగినటువంటి నరుడిగా ఈ లోకంలోకి వచ్చాడు. అందుకే దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి దైవం ఎవరు అని అడగలేదు. ఆయన గురించి ప్రశ్న వేసినప్పుడు వాల్మీకి మహర్షి పదహారు గుణములు కలిగిన నరుడెవరు అని అడిగారు. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగారు. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఎక్కడైనా ఉన్నాడా అని అడిగితే నారద మహర్షి రామచంద్రమూర్తి గురించి సంక్షేప రామాయణం చెప్తే తర్వాత అది శ్రీరామాయణంగా విస్తరించింది బ్రహ్మగారి వరం చేత. కాబట్టి ఒక నరుడిగా వచ్చినటువంటి వాడు రామచంద్రమూర్తి. నరుడిగా వచ్చినటువంటి రామచంద్రమూర్తికి అత్యంత భక్తుడై దాసానదాసుడై నిలబడినటువంటి మహానుభావుడు స్వామి హనుమ. నరుడిగా వచ్చినటువంటి రాముడు అవతార పరిసమాప్తి సమయంలో ఏ ఒక్క నరుడికి కూడా చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదు. ఐదుగురు వానరులకు చిరంజీవిత్వాన్ని ఇచ్చాడు. అందులో ప్రత్యేకించి స్వామి హనుమ, విభీషణుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు ఈ ఐదుగురికి చిరంజీవిత్వాన్ని ఇచ్చారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి సరయూ నదీ ప్రవేశం చేస్తూ హనుమ దగ్గరికి వెళ్ళి అడిగారు, హనుమా నువ్వు కూడా నాతో వస్తావా అని. స్వామి నువ్వొకటి నీ కథ ఒకటా, నువ్వొకటి నీ నామం ఒకటా అన్నారు. అంటే ఎంత కాలము రామాయణ కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, ఎంత కాలము రామనామము కీర్తింపబడుతుందో అంతకాలము నువ్వు ఈ లోకమునందు ఉండమన్నారు. మత్కథా ప్రచయిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. అది రాముని యొక్క ఆజ్ఞ.
మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర. ఎంత కాలము నా కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, రామాయణము చెప్పబడుతుందో అంతకాలము హనుమ నువ్వు ఆ సభలోకి వెళ్ళి కూర్చుని విను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయం. నా వాక్యమును నువ్వు పరిపాలించు. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర. ఎంత కాలము నా కథ ఈ లోకమునందు చెప్పబడుతుందో, రామాయణము చెప్పబడుతుందో అంతకాలము హనుమ నువ్వు ఆ సభలోకి వెళ్ళి కూర్చుని విను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయం. నా వాక్యమును నువ్వు పరిపాలించు. దీన్ని నా ఆజ్ఞగా స్వీకరించి రామాయణ సంబంధమైనటువంటి సభలకి వెళ్ళి కూర్చుని అనుగ్రహించు. ఎందుకు అసలు స్వామి హనుమని ఈ లోకంలోనే రామచంద్రమూర్తి ఉంచారు, ఎందుకు చిరంజీవిత్వాన్ని ఇచ్చారు అంటే అటువంటి మహాపురుషుడి యొక్క అనుగ్రహం లోకానికి అందాలి. ఆ మహాపురుషుడిలో ఉన్నటువంటి గుణగణములను మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు లోపల దాని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి. హనుమని పూజ చేసిన, హనుమ యొక్క గుణములను సంస్తుతి చేసిన, అలా బ్రతకాలని త్రికరణ శుద్ధిగా కోరుకున్న ఆయన జడత్వాన్ని పోగొట్టి అలా బ్రతకగలిగినటువంటి అవకాశాన్ని మనకి కల్పిస్తారు. అందుకే బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆయనని స్మరించినంత మాత్రము చేత ఈ గుణములు వస్తాయి. స్వామి హనుమ యొక్క జీవితంలో ఆయన విజయ గాథలో అందరూ జ్ఞాపకం పెట్టుకోవలసినది, దేశము కాలముతో సంబంధం లేకుండా అందరూ జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యవలసినది ఆయన యొక్క వినయం. అసలు లోకంలో మేం చదువుకుంటున్నాము అంటారు. విద్యా దదాతి వినయం. విద్య దేనికి పనికి రావాలి అంటే వినయం ఇవ్వడానికి పనికి రావాలి. ఎందుకంటే విద్ అన్న ధాతువులోంచి వచ్చింది. తెలిసి కొనుట, ఏది తెలుసుకొనుట, ఎప్పటికీ ఏది మారదో, ఏది సత్యమో, ఏది తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది నువ్వైపోతావో అటువంటి పరబ్రహ్మాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసిన విద్య నిజమైన విద్య. చదివించిరి ననుగురువులు చదివిది ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పిక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. ఆ విద్య చేత ఏం తెలియాలి అంటే నాకు తెలియనివి ఎన్నున్నాయో అన్న విషయం ఎరుకలోకి రావాలి. నేను చాలా విషయాలు ప్రవచనం చేశాను అని ఎవరైనా అన్నారనుకోండి నా దగ్గరికి వచ్చి, వెంటనే నాకు లజ్జ కలగాలి. అయ్యో నేను చాలా విషయాలు చెప్పానని పాపం అమాయకులు అనుకుంటున్నారు. నా జీవితంలో నేను చదువుకోనివి, చదువుకోవడానికి నా జీవితం సరిపోనివి, ఒక్కొక్క మహాత్ముడు చేసినటువంటి రచనలు ఎన్ని ఉన్నాయో ముప్పై రెండు సంవత్సరాల వయస్సులో శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి వాంగ్మయం మహాసముద్రం. నేను ఏం చదువుకున్నాను, నాకు ఎన్ని తెలుసు, నన్ను తీసుకెళ్లి ఒక గ్రంథాలయంలో నిలబెట్టి ఇందులో మీరు ఎన్ని పుస్తకాలు చదివారు అని అడిగితే నేను చదివిన పుస్తకాలు ఎన్ని ఉంటాయి, నేను ఏం తెలుసునని ఏం చదువుకున్నానని నేను విర్రవీగాలి, నాకేం తెలుసు, నాకు చాలా విషయాలు తెలియవు అని తెలుసుకుంటే అది విద్య. అందుకే విద్య చేత ఏది రావాలి అంటే వినయము రావాలి.